Celerio VXI.
నమస్తే అన్న. అన్న పేరు చెప్పన్న.
షకీల్.
షకీల్ బాయ్ ఎక్కడి నుంచి?
Hasan Nagar, Hasan Nagar,
shut, నేను దుబాయ్ నుంచి అనుకున్నానే. ఓకే, ఎనీ షకీల్ బాయ్ ఎస్ఆర్ నగర్ నుంచి వచ్చాడు కాబట్టి ఎస్ఆర్ నగర్ నుంచి
Hasan Nagar, Hasan Nagar, Hasan Nagar.
Hasan Nagar నుంచి తరలి రావాలని మనస్ఫూర్తి కోరుకుంటాను. Okay, come on video. Okay అన్న వీడియో తీసుకుంటున్నారు, తీసుకొని అన్న కూడా. సో అన్న ఏ కారు ఉందన్న మీది?
ఇది సెలెరియో.
ఈ కారు ఉందంటే అన్న దగ్గర ఎంత పెడుతున్నారు రేట్? ఎంత పెడుతున్నారు?
250 అని చెప్పిన.
250. మోడల్ ఎంత?
మా 2025, 24, 25.
2 కొత్త కారు.
కొత్త కారు, 8 నెలలు అయింది.
నాకు తెలుసు మీ కారు కావాలనుకుంటున్నారు కాబట్టి కారు ఒకసారి కారు చూపెట్టండి. కారు బందోబస్తు ఉంది, కలర్ కూడా బాగున్నది.
కారు మొత్తం టైర్లు అవి అన్నీ మొత్తం సీల్ ఉంది
టైర్లు అన్న ఏమంటుండంటే టైర్లు, స్టీరింగ్ మొత్తం అద్దం కూడా బాగుంది అంటారు. సో అన్న కార్ని చాలా ప్రేమగా చూసుకున్నంట, అలా ప్రేమగా చూసుకునే వాళ్ళకే కారు ఇస్తా అని చెప్తున్నాడు కదన్న.
మొత్తం ఆటో. అవును.
So visit to Nacharam Trust Cars, finance కూడా అవైలబుల్గా ఉంది. కార్ నిజంగా బాగున్నది అన్న. ఒకసారి హాయ్ చెప్పరా. Love you.
Love you.
Mass ఉన్నాడు అన్న. వేసుకొని నేను వీడియో ఆపా అంటున్నా అన్న, స్టిల్ వీడియో పెడుతున్నా అన్న. పేరు చెప్పను.
చూపించాలి. భాస్కర్,
భాస్కర్ బాయ్ ఎక్కడి నుంచి?
రాజేంద్ర నగర్,
ఒక్కసారి వెనకలుగు.
రాజేంద్ర నగర్.
ఈ సీన్ చూస్తుంటే బాహుబలి సినిమాలో రమ్యకృష్ణ బాహుబలిని పట్టుకొని నీళ్ళ లేపుతా చూసిన సేమ్ సీన్. లేపను ఒకసారి పైకి లేపు.
కాదన్నా, నా ఫ్రెండ్ వాళ్ళకి చూపిస్తా.
సేమ్ సీన్. మా వద్దు, నువ్వు మాట్లాడవద్దు, నువ్వు స్మార్ట్ ఉన్నావు. Hi. So Rani vlogs.
Welcome to Rani vlogs.
So YouTube లో రాణి వ్లాగ్స్ అని ఉంటుంది, కంపల్సరీ సెర్చ్ చేయండి. నాచరం ట్రస్ట్ కార్స్కి వచ్చిన తర్వాతకి అద్భుతంగా కార్ సేల్ అయిపోయిన తర్వాతకి ప్రతి మంగళవారం రోజు మన స్టోర్ సపరేట్గా మల్లపూర్లో తీసుకుని కాబట్టి అక్కడ హడావిడి జరుగుతూ ఉంటుంది. ఫుల్ వీడియోలో చూడొచ్చు. మన లక్ష్మీ బ్లాగ్స్ ఫుడ్ తింటున్నారు, దుర్గా బ్లాగ్స్ ఫుడ్ వండారనమాట. రాణి బ్లాగ్స్ యూట్యూబ్లో పెడతా ఉంటారు, రాణి బ్లాగ్స్ యూట్యూబ్లో సెర్చ్ చేయండి. ఫుడ్ అయితే ఎలా ఉందో ఒకసారి టేస్ట్ చేద్దాం, ఒకసారి అడుగుదాం ఎలా ఉంది రాణి లక్ష్మీ బ్లాగ్స్ గారు ఫుడ్.
సూపర్.
సూపర్. ఇంకేం చెప్తారు అంటే ఏమేమి తిన్నారు మీరు?
అందరు తినాలి.
అందరు తినాలి. సో ఒకసారి పట్టుకురా, టేస్ట్ చేస్తా. సో తిని చూద్దాం ఎలా ఉందో.
తిని
తిని పీస్ పెట్టుకొని చూద్దాం మనము.
ముక్కలు తిను, ముక్కలు.
ముక్కలు తినా అంటున్న లక్ష్మీ బ్లాగ్స్.
మనకు ముక్కలు లేనిది చుక్క దిగదు. చుక్క కాదు, ముద్ద దిగదు.
ఏ వా, దగ్గర పెట్టండి. వావ్, చికెన్ విత్ బదరన్నం దుర్గా బ్లాగ్స్ గారు సూపర్.
వావ్.
దుర్గా బ్లాగ్స్ ఒకసారి జూమ్ కొట్టండి. దుర్గా బ్లాగ్స్ ఎలా చేశారు మీరు ఫుడ్? ఎలా చేశారు?
బాగున్నది.
అలా నా చేతులతో చేసా అనాలి.
చేతులతో చేశాను.
Super fantastic marvellous, really thank you for food. ఇక్కడ టోకెన్ సిస్టమ్ ఉందన్నమాట, వచ్చి ఫుడ్ తినండి, ఎంజాయ్ చేయండి. తప్పకుండా నాచరం ట్రస్ట్ కార్స్కి వచ్చిన తర్వాతకి స్టోర్కి వచ్చినప్పుడు కూడా తినండి. Visit Nacharam Trust Cars. అందరికీ నమస్కారం. యాక్చువల్ చెప్పాలంటే నాచరం ట్రస్ట్ కార్స్లో రోషన్ భాయ్ 2 డేస్ నుంచి ఫుడ్ ప్రాపర్గా తినాక ఈ రోజు మార్నింగ్ మధ్యలో మధ్యలో అట్లా కార్స్ వస్తూ ఉంటాయి, మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కార్లు ఎందుకు వస్తాయి అంటే నాచరం ట్రస్ట్ కార్స్ ఉండేటివి కార్లు కాబట్టి మన రోషన్ భాయ్ ఏం చేస్తున్నాడంటే 2 డేస్ నుంచి అన్నం తినకపోతే ఈరోజు అందరికి బలవంతంగా తిను తిను అని టేబుల్ వేసి కూర్చోబెట్టారు అనమాట. ఎవరి దగ్గర? మన రాణి బ్లాగ్స్ దగ్గర. రోషన్ భాయ్ ఈరోజు యాక్చువల్ టైం 6 అవుతుంది, మార్నింగ్ నుంచి బాయ్ తినలేదు. నేను ఇంత థమ్స్అప్ తీసుకొచ్చిన, బాయ్ థమ్స్అప్ దాగా ఓన్లీ అన్నమే తింటా అన్నాడు. అంత ఫైర్ మీద వర్క్ అనేది నడుస్తుంది. చెప్పు, మీరు ఇలా ఇంత లేట్గా తింటున్నందుకు మీ ఆరోగ్యం చెల్లించిపోయి ఏమన్నా అయితే మళ్ళీ తర్వాతకి ట్రస్ట్ కార్స్ మీరు తిని ఆరోగ్యంగా ఉండి వర్క్ చేస్తే బాగుంటుందని పబ్లిక్ అంటున్నారు. దాని మీద మీ స్పందన ఏంటి?
మనది ఒకటే ఆలోచన, ఒకటే తాపన ఉంటుంది, ఇంటింటికి కారు ఉండాలి అనే ఆ మాట మన మనసు పూర్తిగా మనుషులకి వెళ్ళి వచ్చే ఆ మాట, మన మైండ్లోకి వెళ్ళి వచ్చే మాట కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఇంటికి కారు పెట్టి చేద్దాం.
సో బాయ్కి వాటర్ బాటిల్ ఇవ్వండిరా. సో రోషన్ భాయ్ వాటర్ తాగకుండా అన్నం తింటాడు. ఫుల్ వీడియో చూడండి. సారీ, బోల్తే బ్లాగ్స్ చెప్తారంట, బోల్తే బ్లాగ్స్ చెప్పు.
ఇంకోటి తినడానికి కూడా టైం లేదు. మళ్ళీ ఇంకా కస్టమర్ వచ్చారనమాట. కార్ తీసుకొచ్చి ఇంకోటి చూస్తుర్రు. ఇప్పుడు అన్నని ఎట్లనే లేపుతారు ఇక కార్ చూపించడానికి ఇక.
తిన్న అంటే రండి రండి అన్న అన్న లేపేస్తారని అంటున్నాడు బోల్తే బ్లాగ్స్. చెప్పు బోల్తే బ్లాగ్స్.
చెప్పాలి ఇక.
సో అన్న తినేది నాచరం ట్రస్ట్ అంటే మన మల్లాపూర్లో కార్ స్టోర్, సపరేట్ స్టోర్, అక్కడ మేళ పెడతాం ప్రతి మంగళవారం కాబట్టి ఇక్కడ ఫుడ్ అనేది ప్రొవైడ్ చేసేది మన Rani vlogs, Durga vlogs, Lakshmi vlogs, Anu vlogs, వీళ్ళంతా vlogs, actual vlogs Rani vlogs, Durga vlogs వంట ఉంటుంది అనమాట. టోకెన్లతో పాటు ఫుడ్ ఉంటుంది. రోషన్ భాయ్ కూడా టోకెన్ ఉంటుంది, ప్రతి ఒక్కరికి టోకెన్ ఉంటుంది. సో నాచరం ట్రస్ట్ కార్స్కి వచ్చి టోకెన్ తీసుకోండి, సారీ కార్ తీసుకోండి, తర్వాతకి టోకెన్ తీసుకోండి. Visit Nacharam trust cars. Actual చెప్పాలంటే ప్రతి మంగళవారం రోజు అద్భుతమైన కాలం మన రోషన్ భాయ్ తీసుకొస్తాడు కాబట్టి రోషన్ భాయ్ ఏం చేస్తాడో చూద్దాం ఒకసారి. అటు జూమ్ కొట్టండి ఒకసారి, ఇటు సైడ్ ఇటు సైడ్ కొట్టండి. చాలా డిఫరెంట్ ప్లేస్ నుంచి మన వాళ్ళంతా హడావిడిగా ఎర్లీ మార్నింగ్ వచ్చారనమాట. మార్నింగ్ 6 నుంచి ఇక్కడే చాలా రచ్చరచ్చ చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు అని ప్రతి ఒక్కరిని అడిగితే ప్రతి ఒక్కరు ఏం చెప్తున్నారు అంటే, బాయ్ బాయ్ పేరు చెప్పు, బాయ్ బాయ్ పేరు చెప్పు.
చెప్పు చెప్పు.
బాయ్ ఏమన్నాడంటే షైగా ఫీల్ అవుతున్నాడు ఒకటేసారి కనబడి. బాయ్ పేరు చెప్పు.
శ్రీనివాస్.
శ్రీనివాస్. ఎక్కడి నుంచి బాయ్?
అల్వాల్.
అల్వాల్ నుంచి. కార్ చూడడానికి వచ్చారా, కార్ కొనడానికి వచ్చారా?
కొనడానికి వచ్చాం.
కార్ కొనడానికి వచ్చారు. ఎంత పెట్టి కొందాం అనుకుంటున్నారు?
చూస్తాం, రేటుని బట్టి తీసుకుంటాం.
సో బాయ్ ఏమన్నాడంటే ఖాళీ అల్వాల్ నుంచి వచ్చినా నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అల్వాల్ నుంచి అందరినీ తీసుకొచ్చేస్తా అని చెప్తున్నాడు. Thank you bye, compulsory మళ్ళీ రావాలి, వచ్చినప్పుడు చుట్టాలు అందరినీ తీసుకురా. ఏ హాయ్ బడి. సో బాయ్ పేరు అందరికి తెలిసిందే. బాయ్ ఒకసారి అటు చూడు, అటు చూడు, అటు చూడు, అటు చూడు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
అరే నీ వీడియో కోసం రాలేదా? హాయ్ అని చెప్పొచ్చు. హాయ్.
బాయ్ కార్లు ఇక్కడ చాలా ఉన్నాయి, ఇక్కడికి వచ్చి బాయ్ని కలిస్తే కంపల్సరీ కార్లు కనబడుతూ ఉంటాయి. సో వెనకాల రండి. Hi madam. Madam వాళ్ళు లాస్ట్ టైం కూడా వచ్చారనమాట. లాస్ట్ టైం ఒక కార్ తీసుకెళ్లారు, ఈసారి ఇంకో కార్ తీసుకెళ్దామని వచ్చారనమాట. మేడం పేరు?
గంగమణి.
ఎక్కడి నుంచి?
బాన్సువాడ.
అది ఎక్కడుందో నాకు.
నిజాంపేట.
ఎస్, నిజాంపేట నుంచి నెక్స్ట్ టైం అందరు రావాలని కోరుకుంటాం. మేడం మీ పేరు?
అనిత నా పేరు.
అనిత గారు ఎక్కడి నుంచి?
నిజామాబాద్.
నిజామాబాద్ నుంచి తరలి రావాలని మనస్ఫూర్తిగా. అనొకసారి ఎక్కడి నుంచి పేరు?
నిజాంపేట్ సంజీవ్.
నిజాంపేట నుంచి ముగ్గురు వచ్చి నెక్స్ట్ టైం 300 రావాలి, 300 మంది రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అన్న ఒకసారి హాయ్ చెప్పరా.
హాయ్.
హాయ్, తిన్నారా అని అడగండి ఒకసారి.
హాయ్, తిన్నారా?
సో కార్ కొనడానికి వచ్చారు కదా మీరు, లాస్ట్ టైం ఏం కార్ తీసుకున్నారు?
కొనడానికి వచ్చాము. వ్యాగ్.
సో చూసినట్లయితే లాస్ట్ టైం స్కార్పియో తీసుకున్నారంటే ఈసారి ఇన్నోవా కావాలంట, కంపల్సరీ మీరు తీసుకెళ్ళిపోతారు. Thank you. A.
లాస్ట్ టైం వాటర్ బాటిల్ ఎండకి ఎండ కలిసిపోయి అన్న లాస్ట్ టైం వాటర్ తాగాడు. ఆ వీడియో మీరు లాస్ట్ వీడియోలో చూడొచ్చు. సో అన్న ఒకసారి హాయ్ చెప్పరా.
హాయ్ అన్న.
ఎక్కడి నుంచి అన్న? అంటే లాస్ట్ టైం మర్చిపోయినా అందుకని.
అన్న మన బహదూర్పల్లి అన్న.
వాటర్ బాటిల్ కార్లో ఉందా?
ఉందన్న.
సో అన్న వాటర్ బాటిల్ కార్లో ఉంది. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అన్నని కొన్ని వాటర్ అడిగి.
కారు పోతలేదు కదా, అమ్మాలి కదా కారు.
సో అన్న కార్ ఇక్కడ, కార్ చూపెట్టు ఒకసారి. అన్న కార్ ఇక్కడ ఉంది, చాలా అద్భుతంగా ఉంది. సో తప్పకుండా నాచరం ట్రస్ట్ కార్స్కి వచ్చినప్పుడు కార్ ఎక్కడ ఉందని అడిగితే వాళ్ళు చూపిస్తారు. ఒకసారి అటు చూపెట్టండి. మనల్ని అంతా అక్కడ హల్చల్ ఉన్నది. We will Roshan భాయ్ అక్కడ కస్టమర్లతో చాలా డిఫరెంట్ డిఫరెంట్. ఈరోజు టాక్సీ ప్లేట్ మేలా అని చెప్పేసి కేవలం ఎల్లో డ్రెస్ వేస్తా అని చెప్పి ఎల్లో డ్రెస్ వేసింది అనమాట రోషన్ భాయ్. ఏ స్పెట్స్ కూడా ఎల్లో స్పెట్స్ పెట్టుకుందాం అనుకుని కానీ ఎల్లో స్పెట్స్ దొరకలేదు అనమాట. దాని ద్వారా కొంచెం తీవ్రంగా ఖండిస్తూ రోషన్ భాయ్ అలా హల్చల్ చేయడం జరుగుతుంది. ఒకసారి అడుగుదాం,
సరే వెళ్ళిపోండి, ఆఫీస్ కాడికి వెళ్ళిపోండి.
రోషన్ భాయ్ ఎల్లో కలర్ డ్రెస్ వేయడానికి కారణం ఏంటి? జనాలు అడుగుతున్నారు.
ఇవాళ చాలా మంది వీడియోలు చూసి కన్ఫ్యూజ్ అవుతారు, ఏ రోజు ఏ మేళ ఉంటుందో తెలుసలేదంట. అందుకే చాలా మంది మా ఆఫీస్ కాడికి డైలీ వస్తున్నారు, అందుకే వాళ్ళకి అర్థం కానికి ఇప్పుడు మనం వేసుకున్న ఎల్లో షర్టు ఇలా జరిగేది ఎల్లో ప్లేట్ మేళా కాబట్టి అందరికీ తెలియనికి ప్రతి మంగళవారం ట్యాక్స్ ప్లేట్ మేళా గుర్తింపు గురించి ఇప్పుడు ఎల్లో షర్ట్ వేయాల్సి వచ్చింది కాబట్టి ప్రతి మంగళవారం ఎల్లో షర్టే ఉంటుంది.
కస్టమర్లు అందరూ ఏమడుగుతున్నారు అంటే మాకు కూడా ఎల్లో షర్ట్లు ఇస్తే మేము కూడా ఎల్లో షర్ట్లు వేసుకొని వస్తాం కానీ అడుగుతున్నారు. దాని మేము స్పందన ఏంటి?
ఎల్లో కార్ తీసుకొచ్చినాక ఎల్లో షర్ట్ ఎందుకు?
ఒకవేళ ప్రీమియం కార్ల రోజు ఆ రోజు ఏం డ్రెస్ వేస్తారు? ప్రీమియం షర్ట్లు వేస్తారా?
ప్రీమియం అప్పుడు సఫారీ వేద్దాం, అవసరమైతే కోట్ పాయింట్ వేద్దాం.
ఒకవేళ ఓన్ ప్లేట్ వచ్చినప్పుడు ఏం చేస్తారు? ఓన్ డ్రెస్ అని వేస్తారా?
ఓన్ ప్లేట్ షర్ట్, ఓన్ ప్లేట్కి మనం వైట్ షర్ట్ వేద్దాం.
సో దీన్ని బట్టి చూసినట్టయితే నాచరం ట్రస్ట్ కార్స్ రోషన్ భాయ్ కేవలం కార్లనే కాదు బట్టలు కూడా ఇక్కడ నెక్స్ట్ టైం నుంచి బట్టలు పెడదాం అనుకుంటున్నాడు అనమాట. అద్భుతమైన కార్లు కావాలంటే విజిట్ నాచరం ట్రస్ట్ కార్స్.
ఇంత పెద్ద కార్ మేళ ఎక్కడ కూడా జరగదు, ఓవరాల్ ఆంధ్ర తెలంగాణలో ఎక్కడ కూడా జరగదు, కేవలం నాచారం ట్రస్ట్ కార్లో జరుగుతుంది. చూసుకోండి మీరు, 150 నుంచి 200 వెహికల్ దాకా వచ్చేసినాయి. కొనేటోళ్ళు అందరూ వచ్చేసారు. వెంటనే మీరు రండి. ఈ కార్ మేళ మనకు పొద్దుగల 10 గంటల నుంచి 4 గంటల వరకు ఉంటుంది కాబట్టి తొందరగా వచ్చేయండి. ఇవాళ కార్ మేళలో దాదాపు ఒక 5-6 బండ్లు అయినాయి, ఇంకా కొన్ని బండ్లు దగ్గర దగ్గర ఉన్నాయి, అయిపోతుంది. తప్పకుండా మీ కారు కూడా తీసుకొచ్చి పెట్టండి, మనం అమ్మేద్దాం.
ఒకసారి అన్న ఏం ఎక్కడి నుంచి అన్న?
కింగోటి అన్న, నారాయణ కూడా సుభాన్
ఇంకోటి నుంచి. పేరన్నా? సుభాన్. కారు కొందామని వచ్చారా, కారు చూద్దామని వచ్చారా?
అమ్మడానికి వచ్చినాను.
అమ్మడానికి వచ్చారు. ఏ కారు ఉంది?
ఎక్సెంట్ అన్న, పక్కనే ఉంది.
వావ్. సో చూసినట్టయితే అన్న చాలా పెద్ద కారు ఉంది. ఎంత చెప్తారు రేట్? ఎంత చెప్తారు?
330 అన్న, 30.
3. సో అన్న కారు ఇక్కడ ఉంది కాబట్టి నాచరం ట్రస్ట్ కార్స్కి వచ్చి అన్న కారు వేసుకొని వెళ్ళిపోండి. వేసుకొని వెళ్ళిపోండి అంటే డబ్బులు కట్టెళ్ళండి. మీకు ఫైనాన్స్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉంది. అన్న ఇక్కడ రండి అన్న. అన్న స్మార్ట్ గుండు. అన్న పేరేం పేరు అన్న? అటు చూడు, హాయ్ చెప్పన్న ఒకసారి. అన్న హాయ్ చెప్పన్న.
వెంకటేష్ హాయ్.
హాయ్ చెప్పన్న.
వెంకటేష్ హాయ్.
వెంకటేష్ అన్న హాయ్ అంటుండు కుల్లా. ఎక్కడి నుంచి అన్న?
మేము ఇక్కడ బాలాపూర్ నుంచి వచ్చాము సార్.
అన్న బాలాపూర్ నుంచి వచ్చారు.
బాలాపూర్ నుంచి వచ్చారు సార్.
ఒకసారి పట్టుకో పట్టుకో. బాలాపూర్ నుంచి అన్న
స్విఫ్ట్ కార్ కావాలి ఒకటి, చూద్దామని వచ్చాము. అయితే ఓన్ బండి కావాలి, లేవు అయితే ఇక్కడ
షిఫ్ట్ కార్ చూద్దాం. అన్న ఓన్ బండి కావాలి. బాలాపూర్ కాదు, బాలాపూర్ నుంచి వచ్చా అంటున్నాడు.
బాలాపూర్.
నెక్స్ట్ టైం వినాయక చవితికి అన్ని ఇక్కడికి వచ్చి హల్చల్ చేస్తా అంటున్నాడు. సో వెంకటన్నకి మా యొక్క మనస్ఫూర్తి అదేమంటారు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అందరికి కారు చూపెట్టండి రా. Thank you అన్న. అన్న ఒకసారి thanks చెప్పరా, లవ్ you చెప్పరా.
Thanks.
బా మాసంలానే ఉన్నాడు అన్న. పేరేం పేరు అన్న?
నా పేరు వినోద్.
సో మహేష్ బాబులా ఉన్నా కానీ వినోద్ పేరు మీద నడిపిస్తా అంటున్నా వినోద్ అన్న.
నేను 5.5 ఉన్నా, ఆయన అంత అడుగులు ఎడుగున్నా.
ఎంతున్నా కానీ అన్న స్పాట్ ఉన్నాడని మేము అంటాం. అన్న ఎక్కడి నుంచి అన్న?
భువనగిరి.
భువనగిరి నుంచి. నెక్స్ట్ టైం అందరు రావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. ఏ కారు కొందాం అనుకుంటున్నారు అన్న?
Swift Dzire.
So Nacharam trust కార్స్ లో మీరు చూసినట్టయితే చాలా హడావిడిగా ఉంది. ప్రతి మంగళవారం రోజు ఇలా హడావిడి జరుగుతూ ఉంటది. Because of మీరు కార్లు చూడొచ్చు, చాలా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి మంగళవారం రోజు కార్లు అనేది హల్చల్ అవుతూ ఉంటాయి అనమాట.
2018 మోడల్ బండి,
చాలా డిఫరెంట్ డిఫరెంట్ కార్స్ ఇక్కడికి వస్తూ ఉంటాయి. కేవలం టాక్సీ మేళా అని చెప్పేసి కాన్సెప్ట్ తోటి మనం ఇక్కడికి వచ్చారు. రోషన్ భాయ్ చూసినట్టయితే ఎల్లో షర్ట్ వేసుకొచ్చాడు. ఎల్లో షర్ట్ ఎందుకు వేసుకొచ్చాడు అని అడిగితే రోషన్ భాయ్ ఏమన్నాడంటే ఎల్లో టాక్సీ ప్లేట్ ఎల్లో కలరే ఉంటుంది కాబట్టి ఎల్లో కలర్ షర్ట్ వేసుకొని వస్తా అని చెప్పేసి గట్టిగా మాట్లాడుతున్నాడు. ఒకసారి మనము బాయ్ ఏదో చెప్తున్నాడు చూద్దాం. బాయ్ చెప్పు బాయ్, ఎంత కాస్ట్ ఎంత
స్విఫ్ట్ డిజైర్ కార్ ఇది 2018 మోడల్ బండి. రేట్ వచ్చేసి అన్న 4,50,000 చెప్తున్నారు. ఇది ఓపెన్ యాక్షన్ కాబట్టి కార్ మేళలో మీరు ఎవరైనా రేట్ అడగాలంటే కూడా అడగవచ్చు, తప్పకుండా అడగండి. కార్ మేళలో
అన్న? స్విఫ్ట్ డిజైర్ అన్న ఎంత ఉంది కాస్ట్ ఎంత ఉంది
4,50,000 అంటుండ్రు రేటు. 18 మోడల్ బండి మాట్లాడితే 50,000.
అన్న? 4,80,000 4,80,000కి స్విఫ్ట్ డిజైర్. రాణి బ్లాగ్స్ గారు వచ్చారు వేలంపాటకి. ఎంత దూరం ఉన్నా వేదిక మీకు రావాల్సిందిగా కోరుకుంటున్నాము. నాచరం ట్రస్ట్ కార్స్ లో వేలంపాట మొదలైంది. అన్న కొంచెం జూమ్ కొట్టనా దగ్గర అన్న. ఏ శ్రావణి అన్న అన్నని విలువ విలువ అన్న వాళ్ళని విలువ.
మన ఆలోచన ఒకటే ఉంది, ప్రతి ఇంట్లో కారు ఉండాలి, ఇంటింటికి కారు ఉండాలి.
బాయ్ మన ఆలోచన ఒకటే, తప్పున ఒకటే, నిద్రపోయినా ఒకటే, లేచిన ఒకటే. కేవలం 4,50,000కి. అన్న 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 ఒకసారి దగ్గర అన్న. అది పేరు పేరు రాజేష్ బాయ్. సో ఏ కట్ చేసినావా షార్టా? స్విఫ్ట్ డిజైర్ ఎన్నో ఏ మోడల్? 2018 మోడల్, కేవలం 4,50,000కి నాచరం ట్రస్ట్ కార్స్ లో అందుబాటులో ఉంది. ఈ రోజు మన రోషన్ భాయ్ వేలం పాట వేయబోతున్నాడు. కండిషన్ ఉంటుందని చెప్పి బందోబస్తు చెప్తుండు. ఓనర్ లోపల కూర్చొని దిగా అంటుండు కార్లకెంచాయి.
4,50,000కి బండి వస్తుంది. 2018 మోడల్ బండి, షోరూమ్ నుంచి ఫస్ట్ ఓనర్, మొత్తం షోరూమ్ ట్రాక్ ఉందంట. మీరు కావాలంటే బండి మెకానిక్ చూపెట్టుకోవచ్చు, షోరూమ్ తీసుకోవచ్చు చూపెట్టుకోవచ్చు. ఇప్పుడు ఎవరైనా ఓపెన్ యాక్షన్ లో మాట్లాడితే మాట్లాడండి. 4,50,000కి కారు ఉంది, diesel version car.
So diesel version car ఇంత తక్కువ ధరకు దొరకడం అనేది అదృష్టం అని చెప్పుకోవచ్చు. ఆ అదృష్టవంతులు ఎవరు? ఏ నేను గుద్దుతే ట్రస్ట్ కార్స్. కామారెడ్డి జిల్లాలో ఎవరు ఎంతమంది ఎంత దూరం ఉన్నా కానీ తప్పకుండా నరేష్ భాయ్ని కలవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఎందుకంటే నరేష్ భాయ్ కారు కొందామని ఇక్కడ దాకా వచ్చాడు. యాక్చువల్ ప్రైస్ 4,50,000 అని చెప్తే నరేష్ భాయ్ కుల్లా ముఖం మీదనే 3,30,000 ఇస్తా, అది కూడా టేబుల్ మీద పెడతా, వీలైతే కారు మీద పెడతా అంటున్నాడు. నరేష్ భాయ్ దీని మీద స్పందన ఏంటి?
బాగుంది బ్రో, కానీ రేటే జర తగ్గక అసలు. జర మీరు చెప్తే రికమెండేషన్తో ఏమన్నా తగ్గుతారేమో.
సో నరేష్ భాయ్ గురించి కేవలం 4,50,000 ఉన్న కార్ని 4,40,000, గట్టిగా మాట్లాడితే 4,35,000కు మాట్లాడడానికి నేను రెడీ ఉన్నా. కానీ నరేష్ భాయ్ ఏమంటున్నాడు, నేను టేబుల్ మీద క్యాష్ పెడతా అంటుండు. భాయ్ క్యాష్ ఎక్కడ పెట్టినా యాక్చువల్ చెప్పాలంటే అయ్యో అమ్మ మాస్. సో తప్ప బాయ్ని గుర్తుపెట్టుకోండి, బాయ్ చాలా స్మార్ట్ ఉండు.
ఓకేనా?
సో బాయ్ చాలా స్మార్ట్ ఉండు. సారీ టు బి ఫ్రాంక్ చెప్పాలంటే బాయ్కి వద్దు చెప్పొద్దు, మళ్ళీ హట్ అవుతాడు బాయ్. బాయ్ కడప కడప కాదు, కర్నూలు కూడా కాదు, Kamareddy.
Kamareddy.
ఆ ముగ్గురు జనాలు ముగ్గురు స్థానాల్లో ఉన్న జనాలు బాయ్ని చూడాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. బాయ్ ఒకసారి హాయ్ చెప్పు.
Thanks bro. Hi bro,
love you Anu, ముద్దు పెట్టు, లవ్ you Anu.
love you, love you.
ఖతం అయిపోయింది బాయ్.
ఓకేనా? రైట్.